హాయ్ ఫ్రెండ్స్, గోదావరిఖనిలో యువత ఎలా ఉంటుంది అనే ఒక విషయం మీద ఒక చిన్న క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నా. ఇది ఇప్పుడు కాదు, 25 సంవత్సరాల క్రితం జరిగినటువంటి సంఘటన. నేడు కూడా గోదావరిఖనిలో యువత అలాగే ఉంది. అయితే ఆ 25 సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన ఏంటంటే, ఒక కంపెనీలో ఒకతను వర్క్ చేస్తుండు. అతనికి జీతభత్యం చాలా తక్కువ. ఆ రోజున నెలకు 200 రూపాయలు ఇచ్చేవారు. అది కూడా అఫీషియల్ జీతం కాదు. ఆ యొక్క కంపెనీలో పనిచేస్తున్నటువంటి స్టాఫ్ అంతా తలా కొన్ని డబ్బులు వేసుకుని అతనిని ఒక ప్యూన్గా పెట్టుకొని పని చేయించుకుంటున్నారు. అయితే అలాంటి జాబు ఇంకొకటి కూడా ఖాళీగా ఉంటే అధికారులు నాకు చెప్పడం జరిగింది. నేను కూడా నాకు కొంతమంది తెలిసిన వాళ్ళకు కూడా ఇలాంటి పని ఉంది చేసుకోమని చెప్పి అడిగినాను. అయితే అందులో ఒక వ్యక్తి నాకు చెప్పిన సమాధానం నన్ను చాలా ఆశ్చర్యపరిచింది. అదేంటంటే, అన్న 200 రూపాయలకు ఎట్లా పని చేయమంటావు అన్న నన్ను? అసలు నా గురించి నీకేం తెలుసా? నేను ఒక్కరోజు తాగి 200 రూపాయలు ఖర్చు పెడతా, నన్ను 30 రోజులు పని చేయమంటున్నావు అన్న అని చెప్పేసి ఆ జాబ్ను రిజెక్ట్ చేసిండు. నాకు ఆశ్చర్యం వేసింది. నిజమే కదా, గోదావరిఖనిలో సింగరేణి జాబ్ చేసే తల్లిదండ్రులు, ఇక్కడ ఇంత సంపద ఉంది, 200 రూపాయలకు ఎట్లా పని చేస్తారు వాళ్ళు అని చెప్పి నేను వాస్తవమే అనుకున్నా. అయితే ఈ మధ్య కాలంలో ఆ 200 రూపాయలకు పనిచేసినటువంటి కలిసినప్పుడు తను ఇప్పుడు సుమారు నెలకు 60,000 రూపాయల పైన డబ్బులు సంపాదిస్తుంది. మరి ఈ రోజుకు 200 రూపాయలు ఖర్చు పెట్టినటువంటి ఇలాంటి వ్యక్తులు ఇప్పుడు ఎలాంటి పరిస్థితులలో ఉన్నారంటే, తినడానికి టిఫిన్కు కూడా డబ్బులు లేకపోతే ఫ్రెండ్స్ తోటి వెళ్ళి టిఫిన్ చేయించమని ప్రాధేయపడడం, పచ్చి చెప్పాలంటే మందు తాగడానికి కూడా డబ్బులు లేక 100 రూపాయలు 50 రూపాయలు అడుక్కుంటూ మందు కూడా తాగుతుంది ఇంకా వాళ్ళు. ఆ రోజు గర్వంగా రోజుకు 200 రూపాయలు ఖర్చు పెట్టుకునే మందు తాగేటువంటి వ్యక్తులు మళ్ళా అదే మందు కోసం 50 రూపాయలు, 90 రూపాయలు కూడా 100 రూపాయలు, 50 రూపాయలు అట్లాంటివి అడుక్కుని తాగే పరిస్థితికి వచ్చింది. నేను అసలు దీన్ని ఖచ్చితంగా ఇక్కడ యువతకు అందరికీ తెలవాలని చెప్పి ఈ వీడియో నేను చేస్తున్నా. ఎందుకంటే నిజమే, ఒకప్పుడు అంత దర్జాగా బతికిన వాళ్ళు ఇవాళ బికార్లు అయింది. ఆ రోజు ఒక మనిషి ఎంజాయ్ చేసేటువంటి డబ్బులకు నెలంతా కష్టపడి పనిచేసిన వాళ్ళు ఇద్దరి స్థానాలు మారిపోయినాయి.
అర్థం చేసుకోండి. ఇక్కడ దీని మీద ఇంకొద్దిగా వివరణ ఇస్తా. ఎట్లంటే, ఈ డబ్బులు ఖర్చు పెట్టిన ఆయన పేదవాడైన, పేదరికంలో 200 రూపాయలకు పనిచేసిన వాడు ఈరోజు 60,000 రూపాయల జీతగాడయ్యాడు. సో ఇది ఎలా సాధ్యం, ఎందుకైంది అనేది నేను నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఒక వివరణ కూడా మీకు ఇస్తాను. ఎందుకంటే ల్యాగ్ కావద్దని చెప్పేసి దీన్ని ఇంకొక పార్ట్గా చేయదలుచుకున్నా. కంటిన్యూ చేయండి.